హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా సూపర్ ఉన్నాను. నా ప్రేక్షకులందరూ మరి చాలా చాలా బాగుండాలని చాలా చాలా ధన్యవాదాలు చేసి నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ నా మాట అయితే మరి వినట్లేదు, మీరు ఏం కూడా మరి పట్టించుకోవట్లేదు అన్నమాట. అదేవిధంగా మరి ఇది వర్షాకాలం కదా, మరి అందుకని ఒక ఒరియాతో అయితే చిన్న సాంగ్స్ పాడి వినిపిద్దామని నా మనసంతా పూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు చిన్న పాట రూపంగా అయితే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ మరి నా వీడియోస్ చూసే వాళ్ళందరూ లైక్, షేర్ చేయండి, ఓకే? అలాగే నా బంధుమిత్రులకి, మరి నా చుట్టాలకి అందరికీ మరి నమస్కరించు నేను చెప్తున్నా ఫ్రెండ్స్. అదేవిధంగా మరి ఒరియాతో అయితే ఒక నాలుగు ఐదు అడుగులు అయితే చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఉపాధి పని నుంచి వచ్చి చేనికి అయితే వెళ్తున్నాను, మరి కత్తి పట్టుకొని అన్నమాట. అందుకే మరి ఇలాగే మరి పాట ఆటతో ఉంటాం. జెటే కోసారినే బోసా. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, కొద్దిగా తప్పిపోయాను. జెటే కోసా పురితి బునా, బొరిసా కోసారినే బోసా. జెటే కోసా పురితి బునా, బొరిసా కోసా మనేరినే బోసా. బొరిసా కోసా మనేరినే బోసా. జెటే కోసా పురితి బునా, జెటే కోసా పురితి బునా, బొరిసా కోసా బైరినే బోసా. ఓహో, బొరిసా కోసా బైరినే బోసా. హత మామా బాయ్ బోని సబు মন কি মল কি ସୁନା। ହାତା ମାମା ଭାଇ ବନି ସବୁ ଲୋକ ମନେ ମନେ ଟିକେ ସୁନା।
ଜେଟେ କୋସା ପୁରିତିବୁ ନା, ବରିଷା କୋସାରିନେ ବସା ବୋଲି କଇଲା ମାମା। ବରିଷା କୋସାରିନେ ବସା ବୋଲି ଆମର ମାମା କଇଲା ଦେଖା। ଜେଟେ କୋସା ପୁରିତିବୁ ନା, ବରିଷା କୋସା ଦେକାରିନେ ବସା, ବରିଷା କୋସା ଦେକାରିନେ ବସା। କୋନ କଇଲା ସିଙ୍ଗାରୁ ମାଲାନା ଗୀତ କଇଲା। କୋନ କଇଲା ସିଙ୍ଗାରୁ ମାଲାନା ଗୀତ କଇଲା। ଜେଟେ କୋସା ପୁରିତିବୁ ନା, ଜେଟେ କୋସା ପୁରିତାବୁ ନା, ବରିଷା କୋସା ବାଇରିନେ ବସା, ବରିଷା କୋସା ବାଇରିନେ ବସା। ଆତା ମାମା ଭାଇ ବଇନି ସବୁ ସୁନା। ଆତା ମାମା ଭାଇ ବଇନି ସବୁ ସୁନା। ఓకే ఫ్రెండ్స్, ఇది చెప్తాను. మరి వేసవికి అప్పుడైతే మరి పూర్తిగా పంట చేయండి. మరి ఇప్పుడు ముసురు కాలం అయితే మరి కూసి ఉండండి అన్నట్టుగా అర్థం అన్నమాట. ఇది మనం మాట్లాడే మాటలే పాటలు, మనం మాట్లాడే మాటలే అర్థములు. మనము సద్దు అనేసి దేనికి చదువు చేసుకుంటాము? ఇలాంటి గేపతల కోసమే చదువు చేయాలి, ఇలాంటి బుద్ధి కోసమే చదువు చేయాలి. నాకు చదువు లేదు కదా, అందుకే ఇలాంటి కిల్లర్ కిల్లర్ లాంటి పాటలు, ఆటలు ఇలా పాడి మన స్నేహితులకి, బంధుమిత్రులకి అందరికీ నేను ఆడిస్తూ పాడిస్తూ వినిపిస్తున్నా. ఓకే, అందరికీ మరి ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నా ఫ్రెండ్స్. ఓకే, బాయ్. అందరికీ బాయ్.